అందరికీ నమస్కారం. కోరుట్లలో ఐపీఎల్ తరహాలో కేపీఎల్ కోరుట్ల ప్రీమియర్ లీగ్ ప్లేయర్స్ని వేలంపాట ద్వారా తీసుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇది ఐదవ సీజన్, సీజన్ నెంబర్ ఫైవ్. దీనికి ఈ టోర్నమెంట్కి స్పాన్సర్గా జువ్వాడి రత్నాకర్ రావు గారి కుమారుడైన జువ్వాడి నరసింహరావు గారు స్పాన్సర్ చేస్తున్నారు, టైటిల్ స్పాన్సర్గా. అదేవిధంగా రేపు ఇనాగ్రేషన్ మ్యాచ్ ఉంది. దానికి ప్రముఖులు పెద్దలు మన జగిత్యాల డిస్టిక్ కలెక్టర్ గారు, అదేవిధంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు, అదేవిధంగా జువ్వాడి నరసింహరావు గారు, కృష్ణారావు గారు అందరు వస్తారు. దయచేసి పాత్రికేయులు, పెద్దలు, క్రికెట్ ప్లేయర్లు ప్రతి ఒక్కరూ అందరూ అన్యదా భావించి తప్పక రాగలరని కోరుతున్నాము. Thank you.
రేపు అనగా తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ కేపీఎల్ ఆర్గనైజర్ మోయిజ్ గారు మరియు బాలరాజ్ గారు ఆధ్వర్యంలో కోరుట్ల క్రికెట్ మైదానం కాలేజ్ గ్రౌండ్లో ఈ కేపీఎల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ఐదో సీజన్. మనకు ఇండియా ఎలా ఐపీఎల్ ఎలా క్రీడాకారులని ఇది చేసి మోటివేషన్ చేసి ఎలా ఆడిపిస్తారో అలా అదేవిధంగా కోరుట్ల పట్టణంలో క్రీడాకారులందరినీ ఒకే చేటి ఒకే చేటికి చేర్చి ఈ కేపీఎల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు మరియు అదేవిధంగా ఎస్పీ గారు మరియు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారు, కృష్ణారావు గారు రావడం జరుగుతుంది. ఇది రేపు జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి కోరుట్ల పట్టణ ప్రజలు, అదేవిధంగా పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఇది యొక్క క్రీడాకారిని వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను.